మిథున రాశి వారికి ఈ ఆంగ్ల సంవత్సరం నుండి మరియు ఉగాది పండుగ నుంచి ఆదాయ వ్యయాల్ని ఒకసారి తెలుసుకుందాం. మిథున రాశి వారు రాశాధిపతి బుధుడు అయినను మీరు ఎన్ని తెలివితేటలు వాడినను, ఎంత సన్మార్గంగా ఉండినను అధిక ఖర్చులు పొంచి ఉన్నాయని చెప్పి గమనించాలి. ఆదాయం 8, వ్యయం 11. అనగా మీ యొక్క ఆదాయం 8 రూపాయలు ఉంటే ఖర్చులు అదనంగా 3 రూపాయలు చూపిస్తున్నాయి. కనుక ఇలాంటి కాల సమయంలో అనవసరమైన ఖర్చులను నివారించుకోవడం, వీలైనంత వరకు మౌనంగా ఉండడం, ఆడంబరాలకు దూరంగా ఉండగలిగినట్లయితే మీరు ఉండబడిన సంపదను పోగొట్టుకోకుండా గతంలో సంపాదించినటువంటి స్థిరచరాస్తులను అమ్ముకోకుండా ఉండే పరిస్థితి ఉంటుందని చెప్పి జ్యోతిర్విజ్ఞానం తెలియచేస్తుంది. అలాగనే రాజ్యపూజ్యం 1, అవమానం 7. మీ చేతులతో ఎవరికైతే డబ్బులు ఇచ్చారో, మీతో ఎవరైతే సహాయం పొందారో, ఇన్ని రోజులు మీ చుట్టూ ఎవరైతే ఉన్నారో వారే ఇప్పుడు మీకు మీ యొక్క ఎదుగుదలను ఓర్వలేక శత్రులుగా మారే పరిస్థితి అధికంగా ఉంటుంది. కనుక మీరు ఎవరిని నమ్మే పరిస్థితి లేదు. కనుక ఇలాంటి కాల సమయంలో చెక్కులపైన సంతకాలు పెట్టి ఇవ్వడం కానీ, హామీలు ఇవ్వడం కానీ, అందుకే మన పెద్దవారు చెప్తుంటారు, ఆవేశంలో నిర్ణయాలు తీసుకోవద్దు, ఆనందంలో వాగ్దానం చేయొద్దు అంటుంటారు. కనుక ఇలాంటి కాల సమయంలో శత్రువులు అధికంగా పొంచి ఉన్నారు, అవమాన బాధలు ఎక్కువగా ఉంటున్నాయి. అలాగే రియల్ ఎస్టేట్ రంగంలో ఉండబడిన వారు, వ్యవసాయ సోదరి సోదరీమణులు, ఆధ్యాత్మిక చింతన కార్యక్రమాన్ని నడిపేటువంటి వారు, అలాగనే ఆహార ఉత్పత్తులు, వ్యవసాయ సోదరి సోదరీమణులు, గృహ భవన నిర్మాణ కార్యక్రమం చేసేటువంటి వారు, ప్రభుత్వ ఉద్యోగస్తులు, ప్రైవేట్ రంగంలో ఉండబడిన వారికి ఎంతో జాగ్రత్త అవసరం. మీరు ఏమి చేసినా లేకపోతే చెయ్యాలనుకున్నా ఏమి చేసినా అనేక మంది మిమ్మల్ని గమనిస్తున్నారు. మీరు ఎక్కడ తప్పులు చేస్తారా, అక్కడ మిమ్మల్ని ఇబ్బంది గురి చెయ్యాలి అని చెప్పి ఎదురు చూస్తున్నారు. కనుక ఇలాంటి కాల సమయంలో ధర్మ మార్గంగా ఉండండి. వీలైనంత వరకు ఈ సంవత్సరం అంతను కూడా విష్ణు సహస్రనామ పారాయణాన్ని వినడం, వెంకటేశ్వర స్వామి యొక్క దర్శనం, వీలైతే కాశీ విశ్వనాథుడి యొక్క దర్శనం, పుష్కర స్నానం చేయడం వలన సకల గ్రహ దోషం తొలగి సద్బుద్ధి, సద్జ్ఞానము, సత్ప్రవర్తన వలన అనారోగ్యానికి గురి కాకుండా సకాలంలో తిండి, సకాలంలో సత్ప్రవర్తన వలన ఉన్నతమైన జీవితాన్ని పొందబోతారు అని చెప్పి గమనించాలి.